నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Vishwam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు డిఫరెంట్గా తీసుకుందామండి కంటెంట్. ఇప్పుడు మనము ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం చెప్పుకుందామండి. ఒకసారి థమ్ సింబల్ పెట్టండి, ఎందుకంటే డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి. ఈ టెంపుల్స్ ఎక్కడ ఉన్నాయంటే తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్లో ఉన్నాయండి. తప్పకుండా ఫొటోస్ ముందు షేర్ చేస్తాను నేను, తప్పకుండా మీరు సందర్శించవచ్చండి. ప్లీజ్ అండి. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఆ టెంపుల్స్ యొక్క డెవలప్మెంట్ కోసమై మీకు ఆ టెంపుల్స్ అక్కడ ఉన్నాయనే విషయాన్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పం కోసమై మీకు నేను ఈ రకంగా చెప్తున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు కూడా సంకల్పం చెప్పుకొని నెరవేరితే అమ్మవార్లను స్వామివార్లను దర్శించుకోవచ్చండి. దేదీప్యమానమైనటువంటి విగ్రహమూర్తులండి అక్కడ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనకు ఉండేటువంటి నేను తీసుకున్నది ఏంటంటే అసలు ఈ సమస్యలు ఎంతవరకు ఉంటాయి, సమస్యలకు ఎండ్ ఉంటుందా లేదా అది తీసుకున్నానండి. ఇప్పుడు ఉండేటువంటి అంటే ఆర్థిక సమస్యలు కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ, రిలేషన్ ఇష్యూస్ కానీ ఇవి ఎంతవరకు ఉంటాయి అన్నట్లు నేను తీసుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, మాకుండేటువంటి అంటే మా వీవర్స్కి ఉండేటువంటి కొన్ని కొన్ని కారణాలు ఎంతవరకు ఉంటాయి, అవి ఎప్పుడు ఎండ్ అవుతాయి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం తప్పకుండా తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. హెల్త్ ఇష్యూస్ కానీ, మనీ ఇష్యూస్ కానీ, ఉండేటువంటి money financial issues, relation issues కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ ఎంతవరకు ఉంటాయి, అసలు మార్పు ఉందా లేదా, ఇవి ఇట్లే కొనసాగుతాయా, లైఫ్ లాంగ్ చేంజ్ అనేది ఉందా లేదా అనేటువంటిది నేను తీసుకున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
అంటే డిఫరెంట్గా ఉంటుంది. అంటే మామూలుగా ఇలాంటి ఇష్యూస్ వల్లనే అలాంటి పర్సన్స్కి అనేది వస్తుంటుంది అన్నట్లు స్ట్రగుల్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Two of cups. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, thank you so much అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జస్టిస్ అండి. ఓ జస్టిస్ తర్వాత సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ అండి, జస్టిస్ వచ్చింది. ఓకే అండి, అసలు ఈ మానసిక అశాంతి నుంచి కానీ, హెల్త్ ఇష్యూస్ నుంచి కానీ, రిలేషన్ ఇష్యూస్ నుంచి కానీ, ఫైనాన్షియల్ ఇష్యూస్ నుంచి కానీ మనకి రిమూవ్ అవుతావా లేవా అవి మన లైఫ్లో నుంచి అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది మన రీడింగ్లో అంటే తప్పకుండా మన టైం అయితే వాటి నుంచి చేంజ్ అవుతాయి. మనం తీసుకునే కంటెంట్ ఏంటి, అన్ని ఇష్యూస్ నుంచి బయటపడతామా లేదా అని అంటే అన్ని ఇష్యూస్ నుంచి బయటపడతాము కంపల్సరీ. టోటల్గా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే మన టైం అయితే మారబోతుంది. వెన్నెల చీకటి, పగలు రాత్రి అనేది ఉంటుంది కదండి. ఎప్పుడు పగలు ఉండదు, ఎప్పుడు రాత్రి ఉండదు, ఎప్పుడు అమావాస్య ఉండదు, ఎప్పుడు పౌర్ణమి ఉండదు. అలాగే కష్ట సుఖాల మిళితమే ఇది అని మనం గుర్తుపెట్టుకోవాలండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మన లైఫ్లో అంటే మీ లైఫ్లో అయితే పోయినటువంటి మీరు మీ లైఫ్లోకి వెళ్ళిపోయింది అనుకున్నటువంటి అమౌంట్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతుంది. మీరు మంచి కోసమే పెట్టారు కనుక ఆ డబ్బు మళ్ళీ మీరు మంచి వ్యక్తులే కనుక మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే పోయిన రిలేషన్ కానీ, మనీ కానీ, ఏది హ్యాపీనెస్ కానీ అన్నీ అయితే టోటల్గా రాబోతున్నాయండి. మనీ గురించి ఉంది. మీకు నిద్రలేని రాత్రుల నుంచి అయితే బయటపడబోతున్నారండి. మీరు హెల్త్ ఇష్యూస్ నుంచి కొన్ని నిద్రలేని రాత్రులు ఇలా గడుపుతున్నారు. ఇంకా పర్సన్స్ గురించి కూడా మీరు నిద్రలేని రాత్రులను గడుపుతున్నారు. అగో అసలు మధ్యవర్తిగా పోయి కొంతమంది, ఇద్దరు వ్యక్తుల మధ్య కొంతమంది, అంటే పేరెంట్స్ అండ్ వైఫ్, లేకుంటే హస్బెండ్ అండ్ పేరెంట్స్, ఇట్లా అంటే ఒక్కొక్కరికి ఒక రకంగా ఉంటాయి కదండి. లేకుంటే ఫ్రెండ్స్ మధ్యలో ఈ ఫ్రెండా ఆ ఫ్రెండా, లేకుంటే లవర్స్ మధ్యలో ఇంకొకరు వచ్చిండ్రు అని అంటే వాళ్ళు ఇలాంటి సిచ్యువేషన్ నుంచి అన్నిటి నుంచి అయితే బయటపడబోతున్నారండి. లాస్ట్కి వీళ్ళైతే కత్తి మీద సాములాగుంది జీవితము అనుకునేటువంటి మూమెంట్లో తప్పకుండా అయితే వాళ్ళకి ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడేటువంటి మార్గాలు ఈ బాధ నుంచి ఉన్నాయా, ఇంకే మార్గాలే లేవా అనేటువంటి ఆలోచనలో మళ్ళీ తలుకుమని మార్గాలు అయితే మీకు గుర్తుకొస్తాయండి. తప్పకుండా ఈ హెల్త్ ఇష్యూస్ నుంచి, ఈ రిలేషన్ ఇష్యూస్ నుంచి, ఫైనాన్షియల్ ఇష్యూస్ నుంచి, అన్నిటి నుంచి బయటపడడానికి మార్గాలు అయితే మీరు చూస్తారండి. ఇగో వెనుక ఈ ముందరున్న జీవితం గురించి బాధపడితే కాదు, వీటికి పరిష్కార మార్గాలు అనేటువంటిది మీ మనసులో తడుతున్నది కంపల్సరీ. మీ లైఫ్లోకి అయితే మనీ ఆపర్చునిటీస్ అంటే జాబ్ పరంగా కానీ, లేకుంటే వేరే వ్యక్తుల ద్వారా కానీ, వేరే పర్సన్స్ ద్వారా, అంటే ఏదో ఒక అవకాశాల ద్వారా కానీ మీ లైఫ్లోకి అయితే మనీ ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయండి. కంపల్సరీ ఈ ఇష్యూస్ నుంచి మీ పర్సనే మీకు పెటికల్ ఆఫర్ తీసుకొని వస్తారండి. కంపల్సరీ వాళ్ళు మీకు రిలేషన్ పరంగా కూడా కప్ ఆఫర్ తీసుకొని వస్తున్నారు. రిలేషన్కి అంటే మనీకి పరిష్కారం లభిస్తుంది. టోటల్గా రిలేషన్కి పరిష్కారం లభిస్తుంది. ఇంకా ఈ మనీకి, ఈ మనీ మేకింగ్లో ఉండేటువంటి అవకాశాలు కూడా మీకు లభించబోతున్నాయి తప్పకుండా. అంటే ఏదో ఒక జాబ్ దొరకడము, లేకుంటే ఏదో షాప్, కిరాణా బిజినెస్ స్టార్ట్ చేయడము లాంటివి మీకైతే లభించబోతున్నాయండి. మీ లైఫ్లోకి లేదు అన్న రిలేషన్ అయితే, అంటే వాళ్ళ రిలేషన్ మాకు కట్ అయ్యింది అని చెప్పేసి ఏదైతే నిద్రలేని రాత్రులతోటి ఎలాంటి సిచ్యువేషన్స్ తోటి ఉంటారు కదా, ఈ 3 సిచ్యువేషన్స్తో నుంచి అయితే మీరు ఏదో ఒక ఫెస్టివల్ రూపంలో కానీ అట్లా బయటపడబోతున్నారు. హ్యాపీగా అయితే ఉండబోతున్నారండి. మొత్తం మీద టోటల్గా అయితే మంచిగా వీటన్నిటి నుంచి అన్నిటి నుంచి బయటపడి సంతోషకరమైనటువంటి హ్యాపీ మూమెంట్స్ అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతున్నాయండి. కష్ట సుఖాల మిళితమే జీవితం అండి. తప్పకుండా మీ లైఫ్లోకి హ్యాపీ మూమెంట్స్ అయితే రాబోతున్నాయి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జస్టిస్ అండి. ఎంతవరకు ఉన్నా మీకు రావాల్సినవి అన్నీ జరుగుతాయి. ఉండేటువంటి సంతోషం ఇచ్చేటువంటి వ్యక్తులు అందరూ మీ లైఫ్లోకి వచ్చేటివన్నీ అవకాశాలు కానీ, మనీ కానీ, పర్సన్స్ కానీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ద హెరపెంట్ అంటే మీకు గాడ్ బ్లెస్సింగ్స్ కూడా తప్పనిసరిగా ఉంటున్నాయండి. మీరు ఒక కింగ్ లెవెల్లో ఉండబోతున్నారు. తప్పకుండా రీడింగ్ అయితే క్లైమ్ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 888 అనేది టైప్ చేసుకొని ఈ మార్పుని మీరు కోరుకోండి తప్పనిసరిగా. చాలా బాగుంది రీడింగు.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం తీసుకునే కంటెంట్ ఏంటి? హెల్త్, వెల్త్, రిలేషన్ నుంచి మీరు ఆ ఇష్యూస్ నుంచి అయితే తప్పకుండా బయటపడబోతున్నారు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అంటే అతి తొందరలో మీ టైం అయితే బయటపడడానికైతే మార్గాలు దొరుకుతున్నాయి. కష్టం పెట్టేది భగవంతుడే, కష్టం అనుభవించేది భగవంతుడే, వాటికి పరిష్కారం చూపించేది భగవంతుడే, పరిష్కారంలో రిలాక్స్ అయ్యేది కూడా భగవంతుడే. మనం తిరిగి చూస్తే మనము అనేది, నేను అనేది తీసేస్తే అంత భగవంతుడే. పెట్టేది ఆయననే, అనుభవించేది ఆయననే, మార్గం చూపించేది ఆయననే, మార్గంలో రిలాక్స్ అయ్యేది ఆయననే. అంటే అన్ని రూపాలలో తానే ఉన్నారు. మనమే అనవసరంగా నాది, నాకు సమస్య వచ్చింది, నాకు బాధ వచ్చింది, నాకు సంతోషం వచ్చింది ఇలా అంటున్నాం. కానీ సంతోషపడేది మన లోపల నుండి సంతోషపడేది ఆయననే, బాధపడేది ఆయననే, అన్నీ ఆయననే. ఇంకా మనకేముంది చెప్పండి? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి సజెషన్స్. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుందంటండి. Take action, romance, let go, a year from new success. ఇదండి రీడింగ్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకా ఇది నేమ్స్ అట్లా ఏం అవసరం లేదండి, లెటర్స్ ఇట్లా. ప్లీజ్ అండి, కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండి, అండ్ షేర్ చేయండి. తప్పకుండా 888 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని, ఈ చేంజెస్ని మీరు కూడా కోరుకోవాలని తప్పనిసరిగా కోరుకుంటున్నానండి. సర్వేజనో సుఖినో భవంతు.